Hello, hi friends, Nizamabad district, Indalwai mandal, Gannaram village, Siddulagutta యాత్ర. చూద్దాం లోపలికి వెళ్ళి. ఫ్లెక్సీ కట్టిర్రు. పద్మశాల సంఘం గన్నారం, విద్యార్థి శంకర వివాహ రోడ్, నిజామాబాద్, మొబైల్ నెంబర్ లేదు. ఇక్కడ సుకృత సేవ, అభిషేకం, జెండా కార్యాలయం, అర్హత, మహాదర్శనం, అన్నదానం, భవన కార్యాలయం. శతాబ్దం, 33వ శతాబ్దం. హలో అన్న, ఏం పేరు అన్న? ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇట్లా? ఐడియా ఉందా? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా?
గత సంవత్సరాల నుంచి.
Okay, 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 thank you అన్న. అన్న నమస్కారం అన్న. అన్న, ఎప్పటి నుంచి ఈ యాత్ర స్టార్ట్, ఎట్లా ఇది అసలు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
గత 33 సంవత్సరాల నుంచి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో గన్నారం గ్రామం నుంచి పద్మశాలి సంఘం సభ్యులందరూ కలిసి కూడా 33 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నవరాత్రి సిద్ధుల గుట్ట దగ్గర జాతర నిర్వహిస్తున్నాం.
ఇట్లా చెప్పన్నా.
మా పెద్దలందరూ కలిసి 33 సంవత్సరాల నుంచి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ నవనాథ్ సిద్ధుల గుట్ట పైన రథము, జాతర, అన్నసత్రము పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరపబడుతుంది. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ముందు ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే, thank you. చెప్పండి అన్న.
ఈరోజు రథసప్తమి సందర్భంగా పద్మశాలి ఆధ్వర్యంలో నిత్యాన్న పూజలు, అన్నదాన సత్రము జరపబడినది. మరి ఇదే విధంగా ముందు రోజులలో మరో ఏడుపాయల జాతరలాగా ఈ యొక్క జాతరను, సిద్ధుల జాతరను దిగ్విజయవంతంగా చేయగలమని, మరియు మా దీనికి తోడు గ్రామ ప్రజలు అందరూ కూడా మాకు సహకరించగలరు, సహకరించినారు కూడా. ఓం నమః శివాయ. నమో, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
Thank you అన్న. ఇటు చూడు.
ఈ రూమ్ ఏమన్నా సామాన్ పెట్టుకునేందుకు ఎక్స్ట్రా ఇట్లా వంట చేసినా ఇంకా ఏమైనా ఉంటాయి కదా.
मारो फोटो मारो, चलो बेहतरीन लग मारो। अरे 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 ले लो, देख चलो चलो।
మందిని తీస్తున్నారు. <laughs> అయిపోయింది. మసో. ఏ వీడియో ఏం లేదు, తీసుకో, ఏం లేదు. ఈ YouTube ఛానల్ ఏం లేదు.
ఒకటి ఒకటి మీద ఉంది, దీని మీద ఉంది, ఒకటి వచ్చింది.
అన్న లేపు మొత్తం.
హలో ఫ్రెండ్స్, ఇక వెళ్ళిపోతున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పక్కన బెల్ ఉంటుంది, బెల్ కొట్టండి, లైక్ కొట్టు, షేర్ కొట్టు, కామెంట్ పెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, పోతున్నా ఇక ఇంటికి పోతా, చీకటి అయితే.